Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో అయితే నేను చేయబోతున్న రెసిపీ వచ్చి కోడిగుడ్డు ఎండుచేప పులుసు అండి. దీన్ని నా స్టైల్లో నేను ఎలా చేస్తానో రొటీన్గా మా ఇంట్లో ఆ విధంగా చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను. ఇందులో తగినంత ఆయిల్ వేసుకుంటున్నాను. నేనైతే ఒక 5 స్పూన్ల వరకు ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడు ముందుగా ఎగ్స్ని ఇలా ఉడకబెట్టుకొని పొట్టు తీసి పెట్టుకున్నానండి. ఈ ఎగ్స్ అయితే ఫ్రెష్ అనమాట, అందుకే ఇలాగా విడిపోయినాయండి. నిల్వ ఉన్న గుడ్లు అయితే ఇలా విడిపోవన్నమాట, చక్కగా ఈ విధంగా ఉంటాయి. ఫ్రెష్ గుడ్లు కాబట్టి ఇలా అయినాయి. వీటిని ఫ్రై చేసుకుందాము. ఇలా చిటికెడు పసుపు వేసుకోవాలండి. చిటికెడు ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఆల్రెడీ ఊరిపోయినాయి కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, ఇలా లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది, తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఎండు చేప ముక్కలను కూడా వేసుకుంటున్నానండి. ఇలా లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి, తీసేసుకుంటున్నాను. ఇవిగోండి. ఇప్పుడు ఇందులో స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను, ఒక హాఫ్ స్పూను జీలకర్ర అండి. వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిట్టపటమని ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులో పావు కేజీ ఆనియన్స్ని ముందుగానే ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే 2 పచ్చిమిర్చి కూడా తరిగి పెట్టుకున్నానండి. ఈ ముక్కల్ని ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసుకున్నాము. ఇలా నీట్గా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని చిన్న మంట మీదే 10 నిమిషాల పాటు ఫ్రై చేసుకుందామండి. 10 నిమిషాల తర్వాత చూద్దామండి. చూసారా, కొంచెం ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో కర్రీకి తగినట్లుగా ఉప్పు వేసేసుకుందామండి. ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుందాము. 5 నిమిషాల తర్వాత చూద్దామండి ఒకసారి. చూసారు కదా, ఆనియన్స్ చక్కగా ఫ్రై అయిపోయినాయి. ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటోని వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. ఒకసారి మంచిగా కలిపేసుకుందాము. ఇలా చిన్న మంట మీదే మళ్ళీ 5 నిమిషాల పాటు టమాటో ముక్కలు ఉడికేంత వరకు ఉడికించుకుందాము. చూసారు కదా, టమాటో ముక్కలు చక్కగా ఉడికిపోయాయి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకుందాము. అలాగే ఒక స్పూన్ కారం కూడా వేసుకుంటున్నాను. ఒకసారి మంచిగా కలిపేసుకుందాము. ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ని పోసుకుంటున్నానండి.
ఇలా నీట్గా కలిపేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుందాము. అలాగే ఇందులోకి కొంచెం 2 రెమ్మల చింతపండుని ముందుగానే నానబెట్టి ఉంచుకున్నానండి. తర్వాత ఈ పులుసు పోసుకోవాలి. టమాటో వచ్చి నేను ఒకటే వేసాను కదండి, పులుపు అయితే సరిపోదన్నమాట. ఈ చింతపండు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే నీసు వాసన అనేది లేకుండా కర్రీ బాగుంటుంది అనమాట. అందుకోసం ఈ చింతపండు వేసుకోవాలి. దీన్ని ఇలా పులుసు తీసి పెట్టుకుంటాను. ముందుగానే నానబెట్టి ఉంచుకున్న చింతపండు పులుసు కూడా వేసేసుకున్నాను. ఇలా పులుసు వేసుకున్నాం కదండి, మళ్ళీ కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ 5 నిమిషాల పాటు ఉడికించుకుందాము. ఆ తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లను చేపలు వేసుకుందామండి. చూసారు కదా, ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో వేసేసుకుందాము. అలాగే ఎండు చేప ముక్కలను కూడా వేసేసుకుందాము. కొంచెం కేర్ఫుల్గా కలుపుకోవాలి, లేకపోతే ఈ గుడ్లు అనేవి చితికిపోతాయండి. ఎగ్స్ ఎప్పుడైనా మీరు తెచ్చుకునేటప్పుడు కొంచెం నిల్వ గుడ్లు అయితే బాగుంటాయండి. అప్పటికప్పుడు ఫ్రెష్గా వచ్చిన గుడ్లు అయితే కనుక ఇలాగే ఊడిపోతాయి అన్నమాట. ఎండు చేపలు ఎగ్స్ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసుకొని ఈ కర్రీ కొంచెం దగ్గరకు అయ్యి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను. మళ్ళీ 5 నిమిషాల తర్వాత చూద్దాము. చూసారు కదండి, కర్రీ అయితే దగ్గరకు అయిపోయింది. ఓకే అండి, చూసారు కదా, ఇలా దగ్గరగా అయిపోయింది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదండి, వేడి వేడి ఎండు చేప కోడిగుడ్డు పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ రెండింటి కాంబినేషన్లో అయితే ఈ కర్రీ చాలా చాలా బాగుంటుందండి. నేను చేసిన విధానం సింపుల్ వేలో నచ్చిందండి మీకు? నచ్చినట్లయితే డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.